విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వంగర మండలం కోనంగిపాడు గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. Vice M P P Bharoth Rambabu, youth leader Ashok ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాలుగా ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
వంగర మండలం.
ఏంటి ఇక్కడ విశేషాలు జరుగుతాయి ఇక్కడ?
ఇక్కడ సంక్రాంతి సంబరాలు కారణంగా ఈ సంవత్సరమే కాదు, గత నాలుగు సంవత్సరాల నుంచి మాకు ఈ ఊరికి ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఈ సంక్రాంతి సంబరాల్లో కల్చరల్ యాక్టివిటీస్ అనేవి మేము కండక్ట్ చేసి దానికి ప్రైజ్ మనీలు కూడా చాలా భారీగా మేము ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ కోనంగిపాడు గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఈ యొక్క కేపీఎం యూత్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. దీనిలో running, volleyball, cricket, tug of war, lemon sport which అన్నీ కండక్ట్ చేయడం జరిగింది. ఇంకా దీంతో పాటు సింగింగు, డ్యాన్సు, కబడ్డీ అవన్నీ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి చాలా భారీ ఎత్తున ప్రైజ్ మనీ ఉంటాయి. అలాగే రంగవల్లి పోటీ కూడా రేపు మార్నింగ్ మేము కండక్ట్ చేసి వాటికి ప్రైజ్ మనీ కూడా ఆల్రెడీ మేము చెప్పాం. ఇవన్నీ మాకు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుంది కాబట్టి మేము మా ఊరు చేస్తాం.
ఎన్ని సం- ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు ఈ ఆనవాయితీ?
గత నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నాము.
మీరేంటి దీనికి?
మేము దీనికి మేనేజ్మెంట్గా తీసుకున్నాం.
ఆ, మీ యూత్ మంది ఎంతమంది ఉన్నారు?
మా యూత్ సుమారు ఈ ఊర్లో రెండు వందల యాభై నుంచి మూడు వందల దగ్గర ఉంటారు.
ఆ, యూత్ పేరేంటి?
యూత్ పేరు మొత్తం అందరూ ఒకటే, Swami Vivekananda youth, Sampath Vinayaka youth, Balaganapathi youth, bad boys youth.
K P M youth.
ఈ యూత్ అందరూ కలిసి ఇది ఒక్కరి కార్యక్రమం కాకుండా సంక్రాంతి సంబరాలు అనేసరికి యూత్ అందరూ కలిసి పెద్దల సహకారంతో అందరితో ఈ యొక్క కార్యక్రమం అనేది మేము జరుపుకుంటాం.
అందరు గారు.
వంగర మండలం.
ఆ, ఏంటి ఇక్కడ విశేషాలు జరుగుతాయి ఇక్కడ?
ఇక్కడ సంక్రాంతి సంబరాలు కారణంగా ఈ సంవత్సరమే కాదు, గత నాలుగు సంవత్సరాల నుంచి మాకు.